విద్యుత్ ప్రైవేటీకరణలో భాగమే ఆదాని స్మార్ట్ మీటర్లు బిగింపని, ఆదాని స్మార్ట్ మీటర్ల ఒప్పందం అవినీతని చెప్పిన టీడీపీ అధికారంలోకి వచ్చాక ఎలా ఆ అవినీతిని సమర్థిస్తారని సిపిఎం జిల్లా కార్యదర్శి జేఎన్వి గోపాలన్ రాష్ట్ర కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఒప్పందం చేసుకున్న ఆదాని స్మార్ట్ మీటర్లను తీవ్రంగా వ్యతిరేకించి హైకోర్టులో సైతం కేసులు వేసిన టీడీపీ నేడు అధికారంలోకి వచ్చాక అదే ఒప్పందాన్ని ఎలా అమలు చేస్తున్నారని మండిపడ్డారు. స్మార్ట్ మీటర్ల ఒప్పందం అవినీతిమయమని చెప్పిన టీడీపీ నేడు అదే అవినీతి ఒప్పందాన్ని తాము ఎలా అమలు చేస్తున్నారో రాష్ట్ర ప్రజలకు కూటమి ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉందని అన్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలపై భారాలు వేసి ఆదాని లాంటి సంపన్నులకు దోచిపెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే అనేక ఛార్జీల పేరుతో విద్యుత్ భారాలు వేస్తున్నారని, ఇప్పుడు స్మార్ట్ మీటర్ల బిగింపు వలన ఆ భారాలు మరింత పెరిగే అవకాశం ఉందని అన్నారు. ప్రజల ఆమోదం లేకుండా స్మార్ట్ మీటర్లు పెట్టమని, కేవలం సంస్థలు వ్యాపారస్తులకు మాత్రమే పెడతామని చెప్పిన మంత్రి రవికుమార్కి చిరు వ్యాపారులు కూడా ప్రజలేనని గుర్తించాలని అన్నారు. స్మార్ట్ మీటర్ల వల్ల ప్రీపెయిడ్ రీఛార్జ్ చేసుకోవాల్సి వస్తుందని, వినియోగాన్ని బట్టి ఛార్జీలు పెరుగుతాయని, వేసవికాలం, వర్షాకాలం, శీతాకాలం వంటి కాలాలను బట్టి కూడా ఛార్జీలు మారతాయని తెలిపారు. కాబట్టి నాడు ప్రతిపక్షంలో లోకేష్ చెప్పినట్లు ప్రజలందరూ స్మార్ట్ మీటర్లను బలవంతంగా బిగిస్తే బద్దలు కొట్టాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు మంతెన సీతారాం, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కౌరు పెద్దిరాజు, కేతా గోపాలన్, చింతకాయల బాబురావు, బి వాసుదేవరావు, జిల్లా కమిటీ సభ్యులు దూసి కళ్యాణి, కేతా పద్మ, జక్కంశెట్టి సత్యనారాయణ, గొర్ల రామకృష్ణ, పట్టణ కార్యదర్శి అజయ్ కుమారి మరి తదితరులు పాల్గొన్నారు.
విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడతామని హామీ చెప్పి ఆచరణలో ఈరోజు ఆ ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేస్తుంటే నోరు మెదపకపోవటం ఈ రాష్ట్ర ప్రయోజనాలకు వచ్చినటువంటి ప్రమాదం. దీన్ని కాపాడుకోమనమనే ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. దీని నుంచి దారి మళ్లించడానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం, ఆర్ఎస్ఎస్, మిగిలిన హిందుత్వ శక్తులు ప్రజల్ని మతం పేరుతో ఏంటంటే విభజించే కార్యక్రమం చేస్తున్నారు. మన రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మతోన్మాద ప్రమాదం పెరిగింది. ఒకప్పుడు చేగువేర ఆదర్శం అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కాషాయం ధరించి పెహల్గాం దాన్ని కూడా ఉపయోగించి ముస్లింలకి క్రిస్టియన్లకి వ్యతిరేకంగా రెచ్చగొట్టే చర్యలు చేపడుతుంటే కనీసం ఇది సరైనటువంటిది కాదని కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరు చెప్పలేకపోతున్నారంటే రాష్ట్రంలో పెరిగినటువంటి మతోన్మాదానికి ఇది ఖచ్చితమైనటువంటి ప్రమాదకర సంకేతం. అందుకని ఈ సంకేతాలకి వ్యతిరేకంగా ప్రజానీకం ఐక్యంగా నిలబడి ఒకవైపున దేశ సంపదను కాపాడుకోవటం కోసం, ప్రజల మధ్య ఐక్యతను కాపాడుకోవటం కోసం సమైక్యంగా ఉద్యమించాలని సిపిఎం పార్టీ పిలుపిస్తుంది.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ విషయాల మీద ఏమీ కూడా మాట్లాడకపోవటం అంటే రైతాంగానికి, వ్యవసాయ రంగానికి, ఆక్వా రంగానికి అన్యాయం చేయటమే. మరోవైపున బడా ఆక్వా ట్రేడర్లు కూడా పన్నులు పెంచితే రైతాంగం నుంచి సరైన ధర కొనుగోలు చేసి రైతాంగం ఆక్వా రంగం నిలబడేలా చేసి వారు అమ్ముకునే దేశాల్లో ఆ రేటును పెంచుకుని అమ్ముకోవాలి తప్ప ట్రంప్ పన్నుల పేరుతో రైతాంగాన్ని దెబ్బతీయటం చాలా అన్యాయమైనటువంటి విషయం. ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి, నరేంద్ర మోడీ గారు జోక్యం చేసుకోవాలి, పన్నుల భారాన్ని తగ్గించేలాగా చూడాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కూడా రైతాంగానికి అండగా నిలబడేలాగా, ఆక్వా రంగ రైతాంగాన్ని కాపాడేలాగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో విద్యుత్ ఛార్జీల్ని విపరీతంగా పెంచుతుంది. ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో, ట్రూ అప్ ఛార్జీల పేరుతో, స్మార్ట్ మీటర్ల పేరుతో కూడా ప్రజానీకం మీద భారాలు వేస్తుంది. విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేస్తున్నాం. ట్రూ అప్ ఛార్జీల్ని రద్దు చేయాలని కోరుతున్నాం. ఇంధన సర్దుబాటు ఛార్జీల్ని రద్దు చేయాలని కోరుతున్నాం. ఆ రోజున ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని కోరుతున్నాం. రేపు ఆగస్టు ఐదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ప్రజావేదిక ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా, విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా జరిగేటువంటి ఆందోళనలో ప్రజానీకం, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున కదలి రావాలని, పాల్గొవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.